నేను ముసలి కష్టం చేయగలను అందుకే ఇక్కడ ఫ్లోరోసిస్ వలన చిన్న వయసులోనే ఎంతో మంది రకరకాల వ్యాధులకు గురవుతున్నారు వాటర్ లో ఫ్లోరిన్ ఉండడం వలన పెద్దలకు మోకాల నొప్పులు పిల్లలకు గారపండ్లు అట్లాంటి ఇబ్బందులన్నీ వస్తున్నాయి దక్షిణ రాయలసీమ ప్రజల కలల ప్రాజెక్ట్ పూల సుబ్బయ్య వెలిగొండ చేయబోతున్నారు ఈ రెండు టన్నల్స్ కొల్లం అంటే శ్రీశైలం బ్యాక్ వాటర్స్ రిజర్వాయర్ నుంచి స్టార్ట్ అవుతాయండి ఇంకా తాగునీరు దాదాపు పన్నెండు నుంచి పదిహేను లక్షల మందికి ఉపయోగపడుతుంది దీనికి కేంద్ర ప్రభుత్వం చేసింది ఏం లేదు కంప్లీట్ అంతా మన రాష్ట్ర ప్రభుత్వమే తెలంగాణ ప్రభుత్వం ఖర్చు పెడతాం ఎన్నికలకు వెళ్లే ముందు ఈ ప్రాజెక్ట్ ఇనాగ్రేట్ చేసి ఎన్నికలకు వెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా చేయగలిగింది మనం చెప్పాలి నిబద్ధత చిత్తశుద్ధి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉంది అని కూడా చెప్తా ఉన్నాను ఈరోజు